Hi అండి, నమస్తే. నేను మీ Devi. Welcome back to our channel DD world life. So friends, ఈరోజు మన ఛానల్లో క్విక్గా అయిపోయే బ్రేక్ఫాస్ట్ రెసిపీ అండి. ఒక హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఇది వచ్చేసి సూజీ ఆపం అండి. విత్ వెజిటేబుల్స్ అన్నీ యాడ్ చేశాను. నా దగ్గర ఉన్న వెజిటేబుల్స్ అన్నీ యాడ్ చేశాను. మీ దగ్గర ఉన్నవి కూడా మీరు చక్కగా యాడ్ చేసుకుని హెల్దీగా ఈ బ్రేక్ఫాస్ట్ని 5 నిమిషాల్లో ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. సో ఎలా చేయాలో చూసేద్దాం. దానికోసం నేను ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో ఒక కప్ వరకు సూజీ అండి, మనం ఉప్మా చేసుకుంటాం కదండి సూజీ రవ్వ, సో అదే తీసుకుంటున్నానండి 1 కప్ వరకు. అండ్ దాంట్లోనే ఒక హాఫ్ కప్ వరకు పెరుగు కూడా యాడ్ చేసి రెండింటిని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఒకసారి రెండు వాటర్ ఏమి యాడ్ చేయకుండా ఫస్ట్ ఒకసారి పెరుగుతో అయితే సూజీని బాగా మిక్స్ చేసేసుకోవాలి వీలైనంత వరకు. తర్వాత ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేస్తూ కన్సిస్టెన్సీ అనేది కరెక్ట్గా చూసుకొని, నేనైతే పెరుగు యాడ్ చేశాక మరొక ఏదైతే కప్పుతో పెరుగు యాడ్ చేశానో అదే కప్తో 1 కప్ వరకు వాటర్ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుంటున్నానండి. వీడియోలో చూపించిన విధంగా బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకొని దీనికి ఒక 10 మినిట్స్ అయితే రెస్ట్ ఇచ్చేద్దామండి. Because మనకి సూజీ ఉంటుంది కదా, అది కొంచెం వాటర్ అనేది పీల్చుకొని కొంచెం దగ్గరికి పడుతుంది. సో 10 మినిట్స్, ఇలా 10 మినిట్స్ తర్వాత చూస్తే మనకి పిండి అనేది ఈ విధంగా రెడీ అయిపోతుందండి. సో తర్వాత అందులోనే ఒక హాఫ్ మీడియం సైజ్ ఆనియన్ని ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. అండ్ క్యారెట్ తురుము, అండ్ నా దగ్గర frozen corn and green peas ఉన్నాయండి, అవి కూడా యాడ్ చేసుకుంటున్నాను. మీరు ఈ ప్లేస్లో క్యాప్సికమ్ కానీ మీకు ఇష్టమైన వెజ్జెస్ కూడా యాడ్ చేసుకొని అన్నిటినీ ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలండి. తర్వాత ఇందులో సరిపడా సాల్ట్ అండ్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు బేకింగ్ సోడా వేస్తున్నానండి నేను. మీరు ఈనో కూడా యూస్ చేసుకోవచ్చు. సో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసుకొని మరి కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసి ఒకసారి బ్యాటర్ని బాగా కలిపేసుకుందాం. సో చూసారు కదా, మన కన్సిస్టెన్సీ అనేది, బ్యాటర్ కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. సో తర్వాత స్టవ్ మీద ఆపం ప్యాన్ పెట్టుకుని అందులో కొద్ది కొద్దిగా ఆయిల్ అయితే వేసుకుని స్టవ్ ఆన్ చేసి రెడీగా ఉంచుకున్నానండి. ఇప్పుడు దీంట్లో మనం రెడీ చేసుకున్న బ్యాటర్ని కొద్ది కొద్దిగా వేసుకొని ఫిల్ చేసుకోవాలండి ఆపం ప్యాన్లో. సో చూసారు కదా, ఈ విధంగా వేసుకొని రెడీ చేసేసుకొని మూత పెట్టి ఒక 5 నుంచి 6 నిమిషాలు, ఇది కొంచెం టైం టేకింగ్ అండి, because మనం సూజీ వేసాం కాబట్టి కొద్దిగా ఉడకడానికి టైం పడుతుంది. సో 5 to 6 minutes wait చేసి తర్వాత ఈ విధంగా పైనంతా డ్రై అయిపోయాక వేరే సైడ్కి టర్న్ చేసుకోవాలండి. నేను నైఫ్ యూస్ చేస్తున్నాను. కొంచెం జాగ్రత్తగా వేరే సైడ్కి అయితే చక్కగా టర్న్ చేసుకోవాలండి అన్ని ఆపంని.
టర్న్ చేసుకున్నాక మరొక 5 మినిట్స్ అయితే కుక్ అవనిచ్చి సర్వ్ చేసుకుంటే మన వేడి వేడి సూజీ ఆపం అయితే రెడీ అయిపోతుందండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. పైనుంచి క్రిస్పీగా, లోపల నుంచి సాఫ్ట్గా, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. అండ్ ఇన్స్టెంట్గా అయిపోతుందండి. ఒక 10 మినిట్స్లో మన ఆపం అనేది రెడీ అయిపోతుంది. చాలా చాలా బాగుంటుంది. మీకు ఇష్టమైన చట్నీతో సర్వ్ చేసుకుంటే అద్భుతంగా ఉంటుంది. అందరూ ఖచ్చితంగా ట్రై చేయాల్సిన బ్రేక్ఫాస్ట్ రెసిపీ అండి. సో చూసారు కదా, మీకు ఎలా అనిపించిందో నాకు కమెంట్ చేయండి. మన ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Till then, love you all. Bye friends.